శ్రీ శివాయ గురువే నమః. ఈరోజు ఆణిముత్యం. ఈరోజే మీ రోజు. ఏ రోజైనా మీరు నిద్రలేవగానే ఆ రోజు మీ రోజు అవుతుంది. అంటే మీ ముందు తక్షణం మీకు కనిపించేది ఆ రోజు ఒక్కటే మాత్రమే. మీ గతించిపోయిన రోజు కానీ రాబోయే రోజులు కానీ మీ రోజులు కావని మీరు అర్థం చేసుకోవాలి. మీ ఎదురైనా ఎప్పుడైనా ఒకే ఒక్క రోజు వస్తుంది. అది జరిగిపోతే మరలా ఒకరోజు మీ ముందు నిలబడి ఉంటుంది. అలా మీ జీవితమంతా మీరు నిద్ర లేవగానే మీ ముందు నిలబడేది, మీకు ఎదురయ్యేది ఒకే ఒక్క రోజు. మీ ముందు నిలబడిన ఆ ఒక్క రోజులో ఉన్న 24 గంటలు మీరు చేయాల్సిన పనులు మీ తెలివితేటలు, శక్తియుక్తులు కేంద్రీకరించి గొప్పగా పూర్తి చేస్తే రేపటి ఎటువంటి పరిస్థితుల్లోనూ రేపు బాగానే ఉంటుంది. అయితే ఆ రోజు రాబోయే రేపటి రోజు గురించి ఆందోళన పడుతూ కూర్చుంటే రేపు కూడా ఆందోళన పడుతూ కూర్చోవలసి వస్తుంది. రేపటి కోసం ఆందోళన పెట్టుకోకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం షేర్ చేయండి, లైక్ చేయండి.